నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో మహాశివరాత్రి భద్రతా ఏర్పాట్లపై హోంమంత్రి అనిత సమీక్ష సమావేశం. పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఇతర అధికారులు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో అంతర్జాతీయ ఆలయాల సదస్సు ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. రేణిగుంట ఎయిర్పోర్టులో సీఎంకు స్వాగతం పలికిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. chittoor కలెక్టరేట్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక, ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన కలెక్టర్ సుమిత్ కుమార్. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో హోం మినిస్టర్ అనిత అధికారులతో మహాశివరాత్రి ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డితో పాటు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో హోం మినిస్టర్ వంగలపూడి అనిత అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి, ఏఎస్పీ రవి మనోహర్ ఆచారి మరియు వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. రానున్న బ్రహ్మోత్సవాల కోసం జరుగుతున్న వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భక్తులకు ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో దర్శనం చేసుకుని పోయే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. యాభై రూపాయల క్యూ లైన్లను తొలగించి రెండు వందల యాభై, ఐదు వందల క్యూ లైన్లను కొనసాగిస్తున్నట్లు తెలిపారు. ఇక్కడికి వచ్చే భక్తులకు ఉచిత ప్రసాదం, రవిక, పసుపు, కుంకుమ దారాలు అందజేస్తున్నట్లు తెలిపారు. పదకొండు పార్కింగ్ ప్రదేశాలను, సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని అధికారుల సమన్వయంతో ముందుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. మంత్రి రాక సందర్భంగా దక్షిణ గోపురం వద్ద ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి అధికారులు, వేద పండితులతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. మంత్రి రాక సందర్భంగా దక్షిణ గోపురం వద్ద ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ E O T Bapireddy, deputy E O N R Krishna Reddy, protocol A E O Vidyasagar రెడ్డిలు వేద పండితులతో స్వాగతం పలికారు.
ఆలయంలో ఏర్పాట్లను అడుగడుగునా పరిశీలించారు. ఆమెకు ఈవో టి బాపిరెడ్డి, ఈఈ మురళీధర్ రెడ్డిలు వివరించారు. శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి మంత్రికి ప్రతి ఏడాది నిధులు అలంకారాల పేరుతో, లైటింగ్ పేరుతో భోజనం చేశారని వివరించారు. అలాగే క్యూ లైన్లను ప్రత్యేకంగా పరిశీలించారు. ఆమెతో పాటు రంగినేని చెంచయ్య నాయుడు, గాలి పుష్పావతి, కృష్ణ యాదవ్, సుబ్రహ్మణ్యం రెడ్డి, మిన్నవి తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణా వరుణాలయః.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మాఘమాసం సోమవారం రోజున శ్రీ మృత్యుంజయ స్వామి అభిషేక సేవను పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో మాఘమాసం సోమవారం కావడంతో ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో A E O Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, P R O Ravi తదితర ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అహయాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా నమో నమః. కృష్ణవేదాయ ధావతే సత్వనాంబతయే నమః. నమః సహమానాయ వ్యాధిన వ్యాధినీనాంబతయే నమో నమః. కకుభాయ శంకణే నమః. శ్రీమద్భ్యో నక్తం.
Srikalahasti senior citizen national tennis tournament ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రారంభించారు. సీనియర్ సిటిజన్స్ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం కూడా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. srikalahasti లో ఐటా ఆధ్వర్యంలో విక్రమ్ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న senior citizens national tennis tournament ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ప్రారంభించారు. సీనియర్ సిటిజన్స్ తో కాసేపు టెన్నిస్ ఆడి ఎమ్మెల్యే ప్రోత్సహించారు. టెన్నిస్ టోర్నమెంటుకు అవసరమైన కోర్టులు ఏర్పాటు చేస్తూ తగిన సౌకర్యాలు కల్పించిన విక్రమ్ స్పోర్ట్స్ అకాడమీ అధినేత డాక్టర్ చంద్రశేఖర్ ను ఎమ్మెల్యే ప్రశంసించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఐటా ప్రతినిధి మోహన్ మాట్లాడుతూ రాష్ట్రంతో పాటు కర్ణాటకలోనూ సీనియర్ సిటిజన్స్ టెన్నిస్ టోర్నమెంటు వివిధ సంస్థల సహకారంతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సీనియర్స్ సిటిజన్స్ సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ సీనియర్ సిటిజన్స్ సమాజానికి మార్గదర్శకులని, తల్లిదండ్రులు ఎప్పుడూ బిడ్డలకు భారం కారని, ప్రస్తుత పరిస్థితుల మూలంగా తరతరం మధ్య అంతరం ఏర్పడుతుందని, ఎల్లప్పుడూ సీనియర్ సిటిజన్స్ అంటే గౌరవమే అన్నారు. srikalahasti లో నిర్వహిస్తున్న సీనియర్ సిటిజన్ టోర్నమెంటుకు రానున్న సంవత్సరం నుంచి తానే దాతగా వ్యవహరించిన తన తండ్రి స్వర్గీయ గోపాలకృష్ణారెడ్డి పేరును నిర్వహించేలా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ చంద్రశేఖర్, మునిలక్ష్మి, రామచంద్ర, మోహన్, టీడీపీ నాయకులు చెంచయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు. tirupati లో మూడు రోజుల పాటు జరగనున్న అంతర్జాతీయ దేవాలయాల సదస్సుకు హాజరయ్యేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు tirupati చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయనకు రేణిగుంట ఎయిర్పోర్టులో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, మంత్రులు, అధికారులు స్వాగతం పలికారు. అనంతరం నేరుగా రోడ్డు మార్గంలో tirupati లోని ఆశా కన్వెన్షన్ చేరుకున్నారు. ముఖ్యమంత్రి సదస్సును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ముఖ్యమంత్రితో పాటు మహారాష్ట్ర గవర్నర్ దేవేంద్ర ఫడ్నవీస్, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, ఇతర ప్రముఖులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ దేవాలయాలకు సంబంధించిన ప్రతినిధులు, ఆధ్యాత్మికవేత్తలు హాజరయ్యారు. మూడు రోజుల పాటు జరగనున్న ఏ సదస్సులో దేవాలయాల నిర్వహణపైన చర్చించనున్నారు.
తొట్టంబేడు ఐసిడిఎస్ ప్రాజెక్టు వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్లను నెరవేర్చాలని ధర్నా నిర్వహించారు. ఎన్నికల ముందు కూటమి పార్టీలు ఇచ్చిన హామీ మేరకు అంగన్వాడీ కార్యకర్తల న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చేయాలని సిఐటియు నాయకులు గురువయ్య డిమాండ్ చేశారు. తొట్టంబేడు ఐసిడిఎస్ ప్రాజెక్టు వద్ద అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్ల సాధన కోసం నిరసన ధర్నా చేపట్టారు. సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమం చేపట్టి అంగన్వాడీ వర్కర్స్ డిమాండ్లను పరిష్కరించాలి అంటూ నినాదాలు చేశారు. సిఐటియు నాయకులు గురువయ్య మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అంగన్వాడీ కార్యకర్తలు నిరవధిక సమ్మె నిర్వహించారని గుర్తు చేస్తూ నాటి ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు ఎన్నికల్లో గెలుపొందితే అంగన్వాడీలకు న్యాయం చేస్తామని ప్రకటించారని గుర్తు చేశారు. ప్రస్తుత ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతన చట్టం అమలు చేయాలి, ఇతర డిమాండ్ల పరిష్కారం చేయాలని కోరారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ కు రేణిగుంట విమానాశ్రయంలో అధికారులు స్వాగతం పలికారు. శ్రీవారి దర్శనార్థం ప్రత్యేక విమానంలో రేణిగుంట విమానాశ్రయం మధ్యాహ్నమైన చేరుకున్నారు. అనంతరం రోడ్డు మార్గాన తిరుమలకు బయలుదేరి వెళ్లారు. బీజేపీ నాయకులు కోలా ఆనంద్, సామంచి శ్రీనివాస్ ఆయనకు స్వాగతం పలికిన వారిలో ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, బీజేపీ నాయకులు సామాన్య శ్రీనివాస్, కోలా ఆనందులు సాల్వాలు కప్పి సాధారణంగా వీడుకోలు పలికారు. పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బాధ్యతతో పనిచేయాలని chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వివిధ శాఖల జిల్లా అధికారులను ఆదేశించారు. ఈ మేరకు ప్రజల నుంచి విజ్ఞప్తి పత్రాలను స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా chittoor జిల్లా సచివాలయంలోని గ్రీవెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్, జిల్లా joint collector G Vidyadhari, assistant collector Himavamshi, D R O Mohan Kumar, Chittoor R T O Srinivasulu, deputy కలెక్టర్లు అనుపమ, విజయలక్ష్మి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అధికారులు పనిచేయాలని, ప్రతి అర్జీకి అర్థవంతమైన సమాధానమిస్తూ పరిష్కరించాలని, ప్రతి అర్జీని ఆడిటింగ్ చేయడం జరుగుతుందని, ప్రజల నుంచి అందే ప్రతి అర్జీని త్వరితగతిన పరిష్కరించాలని, అర్జీల పరిష్కారంలో క్షేత్రస్థాయిలో అధికారులు సిబ్బందితో సమన్వయం చేసుకుని అర్థవంతమైన సమాధానాలు ఇవ్వాలన్నారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అందిన అర్జీల పరిష్కార ప్రగతిని ప్రతి వారం సమీక్షించడం జరుగుతుందని, అర్జీలు రీఓపెన్ అయినట్లయితే వాటికి గల కారణాలను వివరించవలసి ఉంటుందన్నారు. ఈ రోజు మొత్తం రెండు వందల నలభై ఎనిమిది అర్జీలు రాగా ఇక త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల పర్యటన సందర్భంగా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుతో హోంమంత్రి వంగలపూడి అనిత భేటీ అయ్యారు. ఇక క్యాంపు కార్యాలయంలో చైర్మన్ ని మర్యాదపూర్వకంగా హోంమంత్రి అనిత, టీటీడీ బోర్డు సభ్యుడు ఎంఎస్ రాజు కలిశారు. ఇక ఉపమాకలోని టీటీడీ అనుబంధ ఆలయమైన వెంకటేశ్వర స్వామి ఆలయం అభివృద్ధికి సహకరించమని చైర్మన్ ను హోంమంత్రి కోరారు. రెండు వేల పదిహేడులో టీటీడీకి ఆలయాన్ని అప్పగించామన్నారు. ఐదు ఎకరాలలో ఉన్న అత్యంత ప్రాశస్త్యం గల ఆలయ గత ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి నోచుకోలేదని అన్నారు. ఉపమాక ఆలయాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి పూర్వ వైభవం తీసుకురావాలని చైర్మన్ ని కోరారు. హోంమంత్రి వినతిపై సానుకూలంగా స్పందించిన చైర్మన్ సకాలంలో ఆలయాన్ని అభివృద్ధికి నిధులు విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. తిరుమల శ్రీవారిని తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. దేశానికి రోల్ మోడల్ గా నిలిచే విధంగా తెలంగాణలో కులగణన సర్వే చేపట్టామని దర్శనం అనంతరం పూర్ణ ప్రభాకర్ వ్యాఖ్యానించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ బడుగు బలహీన వర్గాలకు స్థానిక సంస్థల్లో ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించేలా చర్యలు చేపట్టామని అన్నారు. మార్చి మొదటి వారంలో జరిగే అసెంబ్లీ సమావేశంలో బిల్లు ప్రవేశపెడతామన్నారు. కేంద్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ బిల్లుకు సహకరించాలన్నారు. తిరుమల శ్రీవారిని ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. హోంమంత్రికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం అనిత మాట్లాడుతూ శ్రీవారిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతమన్నారు. ఎన్డీఏ హయాంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీవారిని కోరుకున్నట్లు తెలిపారు. భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందించేలా టీటీడీ చర్యలు చేపట్టిందని అన్నారు. తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. కేంద్ర మంత్రి శ్రీపాద యశ్ నాయక్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తదితర ప్రముఖులు ఉదయము నైవేద్య విరామ సమయంలో స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ మర్యాదలతో అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. Srikalahasti లో మహాశివరాత్రి భద్రతా ఏర్పాట్లపై హోంమంత్రి అనిత సమీక్ష సమావేశం. పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఇతర అధికారులు. సోమవారం సందర్భంగా srikalahasti ఆలయంలో మృత్యుంజయ స్వామివారికి అభిషేక సేవలు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. tirupati లో అంతర్జాతీయ ఆలయాల సదస్సు ప్రారంభించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. రేణిగుంట ఎయిర్పోర్టులో సీఎంకు స్వాగతం పలికిన srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి. chittoor కలెక్టరేట్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక. ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించిన కలెక్టర్ సుమిత్ కుమార్. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.